యెహోవా శాసనము ఉందా బైబిల్లో? శాసనములను పూర్ణ హృదయముతోనూ పూర్ణాత్మతోనూ గైకొని ఈ గ్రంథమందు వ్రాయబడి ఉన్న నిబంధన సంబంధమైన మాటలన్నిటినీ స్థిరపరచుదుమని యెహోవా సన్నిధిని నిబంధన చేయగా జనులందరూ ఆ నిబంధనకు సమ్మతించిరి. ఏమండి, ఆ శాసనాలు, దేవుని శాసనాలు పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో గైకొనాలి. ఇప్పుడు చాలామంది క్రైస్తవ సమాజంలో శాసనాలు పట్టుకుని తిరుగుతున్నారు, శాసనాలు పట్టుకునే తిరుగుతున్నారు. కానీ శాసనాలు గైకొంటున్నారా అంటే గైకొనట్లా. మీరు గమనించారో లేదో, ప్రస్తుత క్రైస్తవ సమాజంలో బైబిల్ పట్టుకు తిరిగి తిరిగే వాళ్ళు ఉన్నారు. కానీ బైబిలులోని విషయాలను జీవితంలో పెట్టుకొని వాటిని అనుసరిస్తూ, వాటిని వెంబడిస్తూ, వాటిని పాటిస్తూ పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో దేవుని ఎదుట నిందారహితముగా నడిచేవారు ఎవరైనా ఉన్నారా అంటే చాలా తక్కువ మంది ఉన్నారని చెప్పాలి. అందుకే ఇలాంటి సభలు, ఈ సభలు ఎందుకంటే మీరు మరిచిపోతున్న మార్గాన్ని మరొకసారి మీకు ఏం చేయడానికి, గుర్తు చేయడానికి. ఇది మీ మార్గం, ఇది మీరు నడవవలసిన త్రోవ, ఈ త్రోవలోనే మీరు నడవాలి, ఈ బాటలోనే మీరు నడవాలి. దేవుడు ఆజ్ఞాపించిన మాటలలోని సా ఆ సారాంశం మీకు అర్థం కావాలి, దాని ప్రకారంగా మీరు ప్రవర్తించాలి, దాని ప్రకారంగా మీరు జీవించాలి అనే సత్యాన్ని బోధించటానికి, అనే సత్యాన్ని నేర్పించటానికి ఇలాంటి సభలు అనేక ప్రాంతాల్లో జరుగుతున్నాయి. అర్థమైందా? దేవుడు కూడా మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వసృష్టికి ఆ సువార్తను ప్రకటించండి, నా మాటలు దాచుకొనక బహిరంగంగా వాటిని వివరించండి, వారి హృదయాలలో ఈ మాటలు విత్తండి, ఈ శాసనాలను విత్తండి, వాటిని గైకొనున్నట్లుగా వారికి నేర్పించండి అని దేవుడు పంపిస్తున్నారు, తన సేవకుల్ని పంపిస్తున్నారు. అంటే ఎందుకు అంటే, అవును, ఈ మాటలు ఈ మాటలు చాలా అవసరం కనుక, దేవుడు వినిపించమన్న మాటలు గనుక, దేవుని పని గనుక, మన సుఖాన్ని చూసుకోవడానికి వీల్లేదు. ఖచ్చితంగా ఆయన పనిలో మనం నిబద్ధత కలిగి వ్యవహరించాలి, ఆయన పనిని మనం జాగ్రత్తగా చేయాలి, ఆయన శాసనాలను ఆయన పిల్లలకు హృదయాల్లోనికి పంపించాలి, వాటిని వారికి నేర్పించాలి నేర్పించాలి. అందుకే ఇక్కడ గ్రంథంలో ఉన్న విషయాలు జనులందరినీ రాజు పిలిపించట, పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో మీరు ఈ శాసనాలు గైకొనాలని ఆ రోజు చెప్పాడు. సేమ్ ఇలాగే ఒక సభ లాంటిది ఏర్పాటు చేసి ఈ శాసనాలు మీరు గైకొనాలి. మనిషి శాసనం అయితే మనిషి స్వార్థంతో నింపబడి ఉంటుంది, కానీ దేవుని శాసనంలో ఏముండదంటే స్వార్థం ఉండదు. గుర్తుపెట్టుకోండి, దేవునిలో పక్షపాతము లేదు.
దేవునిలో ఏం లేదమ్మా? పక్షపాతము లేదు. ఆయన మాటల్లో పక్షపాతం ఉండదు. దేవుడు ఏది చెప్పినా కూడా ఆయన తన పిల్లల మేలు కొరకు చెప్తాడు. ఇందాక మనం చూసిన మాటలో రాజు స్వార్థం కనబడింది దానియేలు గ్రంథంలో. కానీ దేవుని మాటల్లో ఎక్కడా మీకు స్వార్థం అనేది కనపడదు. ఆయన స్వార్థం కోసం, ఆయన కోరికలు నెరవేరడం కోసం, లేదా ఆయన ఆయన లాభం చేకూర్చుకోవడం కోసం మనకు ఆజ్ఞలు ఇవ్వడం అనేది ఎక్కడా మనకు బైబిల్ గ్రంథంలో కనబడదు. ఇప్పుడు దేవుని శాసనాలు గైకొనటం వల్ల ఎవరికి లాభం మీరు చెప్పండి? చెప్పాలి. దేవుని శాసనాలు గైకొనటం వల్ల ఎవరికి లాభం? చూడండి, బైబిల్ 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 చదవండి. కీర్తనల గ్రంథం పంతొమ్మిదో కీర్తన, పంతొమ్మిదో కీర్తన ఏడవ వచనం. కీర్తనల గ్రంథం పంతొమ్మిదో కీర్తన ఏడవ వచనం చదవాలి. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్లజేయును. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును అన్నాడు. ఈ మాట అండర్లైన్ చేసుకోండి అందరూ. యెహోవా శాసనం ఏంటట? నమ్మదగినదట. అది బుద్ధిహీనుడికి ఏం పుట్టిస్తుందట? జ్ఞానం పుట్టిస్తుందట. అంటే ఒక బుద్ధిహీనుడు బుద్ధిహీనతతో ఉంటే, బుద్ధిహీనతతో బ్రతికితే, ఆ బుద్ధిహీనత అనున్నది బొబ్బలు పెట్టునది, అది దేనికి దారితీస్తుంది? పాతాళానికి దారితీస్తుంది. ఒక బుద్ధిహీనుడు బుద్ధిహీనతతో పాతాళ మార్గమున వెళ్ళిపోకుండా, తన బ్రతుకును పాడు చేసుకోకుండా, తన జీవితాన్ని నాశనం చేసుకోకుండా, తన జీవితంలో చక్కటి స్థితిలో ఎదగాలంటే, తన బుద్ధిహీనత నుండి బయటపడాలంటే, బుద్ధిని సంపాదించుకోవాలి అంటే, ఏమా జ్ఞాన వివేకములు గలవాడై వర్ధిల్లాలంటే ఖచ్చితంగా ఏం కావాలంటే యెహోవా శాసనాలను ఫాలో అవ్వాలి, దేవుని మాటలు ఫాలో అవ్వాలి. బాగా అర్థం చేసుకోండి. ఎప్పుడైతే యెహోవా మాట ఫాలో అవుతాడో అతనిలో నుంచి ఏం పోద్దట? బుద్ధిహీనత పోతుందట. నాకు ఈ మాటలు చదివినప్పుడు నాకు ఏం గుర్తొస్తుందంటే, స్కూల్కి వెళ్ళమంటారు అమ్మా నాన్న పిల్లల్ని. స్కూల్కి వెళ్ళిన తర్వాత టీచర్ అంటారు, ఇదిగో మీరు బాగా చదవాలి, బాగా నేర్చుకోవాలి, బాగా జ్ఞానాన్ని సంపాదించుకోవాలి అంటారు. పిల్లలు అనుకుంటారు మనం బాగా చదివితే ఈయనకి ఏదో లాభం వస్తుంది అనుకుంటారు. బాగా బాగా పిల్లలు చదివితే టీచర్కి లాభమా చెప్పండి? ఎవరికి లాభం? బాగా చదువుకుంటే టీచర్కి లాభమా, పిల్లలకి లాభమా?
చదువుకునే విద్యార్థులకే లాభం. కానీ వీళ్ళు ఏమనుకుంటారంటే, టీచర్ పదే పదే చదవండి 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 అని చెప్తుంటే వాళ్ళు అనుకుంటారు టీచర్కి ఏదో లాభం కలుగుతుందేమో, అందుకు మమ్మల్ని చదవమంటున్నాడు, చదివితే మాకేంటి ప్రయోజనం అనుకుంటారు. ఇన్ the same way ఇస్రాయేలీలు కూడా ఏమనుకునేవారంటే, అరే నాయనా మీరు బుద్ధిహీనతతో ఉన్నారు, బుద్ధిహీనతతో బ్రతుకుతున్నారు, బుద్ధిహీనులుగానే బ్రతుకుతున్నారు, బుద్ధిహీనులుగానే చచ్చిపోతారు, నిత్యాగ్నికి వెళ్ళిపోతారు, అది మీకు మంచిది కాదు, మీరు పాతాళానికి వెళ్ళిపోతారు. బుద్ధిహీనత అనేది పాతాళానికి నడిపించేది. ఏ మనిషిలో అయితే బుద్ధిహీనత ఉంటుందో ఆ మనిషి ప్రవర్తన అసలు బాగోదు, ఆ మనిషి జీవితం బాగోదు, ఆ మనిషి నడవడిక బాగోదు, ఆ మనిషి ఆలోచనలు బాగోవు, తనను తాను సంస్కరించుకోడు, ఎవరి మాట వినడు, బ్రతుకును మార్చుకోడు, పద్ధతిగా బ్రతకడు, ఇష్టానుసారంగా జీవిస్తాడు, ఇష్టానుసారంగా ప్రవర్తిస్తాడు, ఇష్టానుసారంగా ప్రవర్తించి నిత్య నాశనాన్ని కొని తెచ్చుకుంటాడు. దాన్నే బైబిల్ గ్రంథం బుద్ధిహీనత అంది. మరి ఇప్పుడు ఆ బుద్ధిహీనత పోవాలంటే ఏం చేయాలని చెప్తోంది వాక్యం? యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును ఏం చేస్తుంది? తెప్పరిల్ల చేస్తుంది. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును. చూసారా, జ్ఞానం పుట్టిస్తుందట శాసనం. ఈ శాసనాలను గైకొనుట వలన ఆ బుద్ధిహీనుడు ఏమవుతున్నాడంటే జ్ఞానవంతుడు అవుతున్నాడు. ఇది తెలిసినా కూడా ఇశ్రాయేలీయులు వినలేదండి. ఒకసారి చూడండి, ఒకసారి చూడండి. అదే కీర్తనల గ్రంథం డెబ్బై ఎనిమిదో కీర్తన యాభై ఆరో వచనం చదువుదాం. అదే కీర్తనల గ్రంథం డెబ్బై ఎనిమిదో కీర్తన యాభై ఆరో వచనం. అయినను వారు మహోన్నతుడైన దేవుని శోధించి తిరుగుబాటు చేసిరి, ఆయన శాసనములు అనుసరింపకపోయిరి. చూసారా, తిరుగుబాటు చేశారట. ఆయన అన్నాడు, మీరు ఏ రూపాన్ని చేసుకోకూడదు అన్నాడు. అన్నాడా లేదా? మీరు ఏ రూపాన్ని చేసుకోవద్దు, మాకు అసలు రూపాలే వద్దు, మీకు ఆత్మతో సత్యముతో ఆత్మ సంబంధులుగా ఆత్మ సంబంధులుగా ఉండి ఆత్మైన దేవుణ్ణి ఆరాధించండి అని చెబితే వీళ్ళందరూ ఏం చేశారట? అహరోన్ దగ్గరికి వెళ్ళి మోషే ఇంకా రావట్లేదని బేరం మాట్లాడుకుని వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ పోగుదీసి ఎవరికి ఇచ్చారట? అహరోనికి ఇచ్చి ఏం చేసుకున్నారట? ఓ దూడ చేశారట, బంగారపు దూడ. అంటే దూడ ఎందుకు చేశారు చెప్పండి? దూడ ఎందుకు చేశారంటే వాళ్ళ కళ్ళ ముందు తిరుగుతుంది అది.
కళ్ళ ముందు దూడలు తిరుగుతున్నాయి, దూడను చూశారు. ఈ ఈ రూపం పోసేస్తే అయిపోద్ది దేవుడికి. ఎందుకంటే దేవుడు ఎలాగుంటాడో ఎవరికి తెలీదు. ఆయనకు రూపం లేదు, ఆకారం లేదు. ఆయన ఎలా ఉంటాడో ఎవరికి తెలియదు కనుక ఇంకెలాగూ తెలియదు కాబట్టి ఆ టైంకి ఆ దూడ అలాగే వెళ్ళి ఉంటుంది. ఆ దూడను చూసి ఉంటారు, ఇదిగో ఈ దూడ బాగానే ఉంది కాబట్టి ఈ రూపం వేసేద్దాం ప్రస్తుతానికి దేవుడికి. ఏ రూపం లేదు కాబట్టి ప్రస్తుతానికి ఏ రూపం ఇచ్చేద్దాం, దూడ రూపం ఇచ్చేద్దాం దేవుడికి అని అనుకుని, అరే నాయనా, భూమి మీద కానీ భూమి క్రింద కానీ జలములలో కానీ ఆకాశములో కానీ దేని రూపమునైనను మీరు వద్దురా నాయనా, అది కాదు నాది, అది నేను కాను అనే ఒక శాసనాన్ని ఇస్తే ఆ శాసనాన్ని పక్కన పెట్టేసి దూడ రూపం చేశారు. మిమ్మల్ని అడుగుతున్నాను, దానివల్ల వారికి వారికి నష్టం కలిగిందా లాభం కలిగిందా చెప్పాలి. దూడ రూపం చేయడం వల్ల వాళ్ళకి నష్టం కలిగిందా లాభం కలిగిందా? నష్టమే కలిగింది. ఎందుకంటే దేవుడికి దూరం అయ్యారు, దేవుని ఉగ్రతకు చోటిచ్చారు, శిక్షకు పాత్రులయ్యారు, చెప్పిన మాట వినలేదు, బ్రతుకులు దిద్దుకోలేదు, బ్రతుకులు కట్టుకోలేదు, జ్ఞానము కలిగి లేరు, వివేకము కలిగి లేరు, అన్యాయపు మార్గాల వెంట పరిగెత్తారు. రోజు రోజుకి రోజు రోజుకి తమ జీవితాన్ని పాడు చేసుకుంటూ పోయారు తప్ప ఎక్కడా కూడా ఇశ్రాయేలీయులు తమ బ్రతుకును బాగు చేసుకునే పనిలో పడలేదు. ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. వ్యాధి వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు మందులు ఎంత ఇంపార్టెంటో ఏమండి, దేవుని వాక్యము లేదా దేవుని శాసనము మానవ జీవితానికి అంత ఇంపార్టెంట్. అందుకే యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చినప్పుడు మాట్లాడిన మాట ఏంటో తెలుసా? రోగులకే కానీ ఆరోగ్యము గల వారికి వైద్యుడు అక్కర్లేదు. నేను రోగుల కోసం వచ్చాను, నేను రోగులకు వైద్యుడిగా వచ్చాను. అందుకే వైద్యుడు అంటే ఆయన వస్తూ వస్తూ ఇంజక్షన్లు, సూది మందు, ట్యాబ్లెట్లు, టానిక్లు, సిరప్లు తెచ్చాడా ఏంది పరలోకం నుంచి? తేలేదు కదా. ఆయుర్వేదం, హోమియోపతి, అల్లోపతి, నాటు మందులు తెచ్చాడా ఆయన? ఇంగ్లీష్ మందులు తెచ్చాడా? తెలియదు. ఆయన ఇచ్చే వైద్యం ఆత్మ సంబంధమైన వైద్యం, కరుడుగట్టిన హృదయాలను బాగు చేసే వైద్యం, నాశనమైపోతున్న జీవితాలలో వెలుగులు నింపే వైద్యం, పనికిరాని స్థితిలో పడిపోయిన వ్యక్తులలో వాళ్ళను బాగు చేసి పనికొచ్చే వ్యక్తులుగా మార్చేటువంటి వైద్యం.
అలాంటి వైద్యం యేసుప్రభు వారు తీసుకున్నారు, అలాంటి వైద్యం చేశారు. అంటే అది హృదయ సంబంధమైన వైద్యం, హృదయాలను మార్చే వైద్యం, హృదయాలను సంస్కరించేటువంటి వైద్యం, హృదయాలను బాగు చేసి దేవుని ఎదుట నిలబెట్టేటువంటి వైద్యం. కాబట్టి యెహోవా శాసనములు అంటే అవి వైద్యంతో సమానం లేదా ఔషధంతో సమానం. అవి మింగాలి. ఇప్పుడు మన బైబిల్ పరిభాషలో మాట్లాడుకుంటే బుద్ధిహీనత లేదా బుద్ధిహీనుడు అంటే ఆత్మీయంగా రోగగ్రస్తుడు అని అర్థం అమ్మా. ఎవరు ఆత్మీయంగా? ఎవరు? రోగి. అదొక ఆత్మరోగం. బుద్ధిహీనత అనేది ఏ రోగం? ఆత్మరోగం. ఈ ఆత్మరోగంతో బాధపడుతున్నాడు అంటే దేవుడు అతనికి వైద్యం చేయాలనుకుంటున్నాడు. వైద్యం దేంతో చేస్తాడట? శాసనములతో చేస్తాడట. అర్థం చేసుకోండి జాగ్రత్తగా. దేవుని శాసనము ఆ బుద్ధిహీనుడికి వైద్యం చేసేటువంటి ఔషధం. ఎప్పుడైతే ఈ బుద్ధిహీనుడు ఆ శాసనాలను తీసుకోవటం మొదలు పెడతాడో, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు చూడండి, మందులు ఇచ్చి ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి, మూడు పూట్ల వేసుకోండి అంటాడు. ఎన్ని రోజులు డాక్టర్ గారు? వారం రోజులు క్రమం తప్పకుండా, ఉదయం, మధ్యాహ్నం, రాత్రి క్రమం తప్పకుండా ఈ మందు వాడాలి. అలాగే దేవుడు అంటున్నాడు, నువ్వు బ్రతికి ఉన్నంత వరకు ఈ మందు వాడాలి. ఎంతవరకు వాడాలమ్మా మందు ఇది? ఎంతవరకు వాడాలి? బ్రతికున్నంత వరకు ఈ మందు వాడాలి. ఈ మందు మీ ఆత్మీయ జీవితాన్ని సరిచేసేది. మీలో ఉన్న బుద్ధిహీనతను లేదా మనలో ఉన్న బుద్ధిహీనతను, మానవాళిలో ఉన్న బుద్ధిహీనతను తొలగించేది.